హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే పందిరేట్ వీడియో అండి. మా అన్నయ్య పందిరేట్ వీడియో ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. ఈ పందిరేట్ వీడియో అయితే అసలు ఏం తీయలేదండి. ఆ రోజు పంతులు గారు వచ్చి అడవిడి చేస్తారు. ఫాస్ట్ ఫాస్ట్గా తొమ్మిది నుంచి తొమ్మిదిన్నరలోకే పందిరేట్ అయిపోవాలి. సో పంతులు పంతులు గారు వచ్చి ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తారు. వీడియో అయితే తీయడానికి అవకాశం లేదు. అక్కడ చిన్న ప్లేస్ అవ్వడం వల్ల మా బావ అయితే వీడియో తీయలేదు. నేను పందిరేట్ బిజీగా ఉన్నాను. సో వీడియో అయితే ఏం తీయలేదు. తర్వాత అయితే పందిరేట్ అయిపోయిన తర్వాత అయితే మేము అన్ని గుళ్ళకి వెళ్ళి మొక్కుకుంటాము. యాక్చువల్గా పల్లెటూరులో అయితే ప పెళ్లి చేస్తే అన్ని దేవుళ్ళకి పేరంటాలకి అందరికీ మొక్కుకుంటారు. మొక్కుకొని చీర చీరలు చూపించుకొని అదే చీరలు పెళ్ళికి కట్టుకుంటారు. మేము కూడా అట్లానే ఫస్ట్ అయితే రామాలయంకి వెళ్ళాము. రామాలయంలో మొక్కుకొని, ఇదైతే అమ్మవారి గుడి అండి, మా అమ్మల ఊరు అమ్మవారి గుడి. ఇక్కడ కూడా మొక్కుకొని చీర చూపించాము. ఇక్కడ మొక్కుకున్న తర్వాత యాక్చువల్గా దేవుళ్ళన్నీ పెళ్లి రోజే మొక్కుకుంటారు. కానీ మా అన్నయ్య పెళ్ళి అయితే కళ్యాణ మండపంలో చేస్తున్నాం కదా, అలా అని చెప్పి పందిరాటి రోజు అన్ని దేవుళ్ళకి మొక్కుకున్నాము. ఫస్ట్ అయితే అమ్మవార్లకి ఫస్ట్ రామాలయంకి వెళ్ళాము. తర్వాత రెండు అమ్మవార్లకు మొక్కుకొని ఇక్కడ కూడా ఏదో సంథింగ్ దేవుడు అంట, ఇక్కడ కూడా మొక్కుకున్నాము. మొక్కుకొని అన్ అన్ని దేవుళ్ళకి చీరలు చూపించుకొని మొక్కుకున్నాము. ఆ రోజు చాలా ఎక్కువ దేవుళ్ళు అండి. మా అమ్మ ఊర్లో మా అమ్మ వాళ్ళ ఊర్లో మాత్రం పెళ్లి చేస్తే మాత్రం పేరెంటల్కి తిరిగినప్పటికే సరిపోతుంది. అన్ని దేవుళ్ళు ఉన్నాయి. ఏ దేవుడికి కూడా మిస్ అవ్వకుండా ఆ రోజైతే మొక్కుకుంటారు. అన్ని దేవుళ్ళకి మొక్కుకొని చల్లదనం చేసుకొని ఇంటికి వెళ్తారు. ఇక్కడ ఒక అమ్మవారు ఉన్నారు, పొలంలో అమ్మవారు ఉన్నారు. ఈ అమ్మవారికి కూడా గుడి కట్టారు. ఈ అమ్మవారికి కూడా మొక్కుకొని చీర కూడా చూపించేసాము. ఇక్కడ చూపించేసి మళ్ళీ వేరే దగ్గర పేరంటాలు ఉన్నారు. ఆ తోటలో పేరంటాలు ఉన్నారు. పేరంటాలకు కూడా దండం పెట్టుకున్నాము, మంచిగా మొక్కుకున్నాము. పల్లెటూరులో పెళ్ళి అంటే మామూలుగా ఉండదండి. యాక్చువల్గా పెళ్ళి అయితే కళ్యాణ మండపంలో కదా, సో అందుకే పందిరేట రోజు ఇవన్నీ చేస్తాము. లేదంటే పెళ్లి రోజు ఇవన్నీ చేస్తారు. మార్నింగ్ లెగిసి అమ్మవార్లన్నీ గుడికి వెళ్ళి మొక్కుకొని వస్తారు. పల్లెటూరులో ఇలా ఉంటుంది. అదే సిటీలో పెళ్ళి అనుకోండి, అసలు పెళ్ళి ఎలా అవుతుందో తెలియదు. కళ్యాణ మండపంలో అన్నీ చేసేస్తారు కదా, అసలు ఏమవుతుందో కూడా తెలియదు. అదే పల్లెటూరులో అనుకోండి, దేవుళ్ళకి మొక్కుకుంటారు, మంచిగా ఎంజాయ్ చేస్తారు. చాలా బాగుంటుంది పల్లెటూరు పెళ్ళి అయితే. ఇక్కడైతే పొలం మధ్యలో ఉందండి దేవుడు. ఏం దేవుడో తెలియదు. ఇక్కడ ఒక దేవుళ్ళు అంట. ఇక్కడ పెళ్లి చేసే వాళ్ళందరూ కూడా మొక్కుకొని వెళ్తారంట. ఇక్కడ నేనైతే మా ఇంటికి వెళ్ళి మా అమ్మకు ఒక డౌట్ అడిగాను. ఏంటి అంటే, ఇప్పుడైతే ఖాళీగా ఉంది పొలము, వెళ్ళి మొక్కేస్తున్నారు. అదే అదే ధాన్యం వేసేస్తారు కదండి, సేను వచ్చేస్తుంది కదా, అప్పుడు ఎట్లా మొక్కుతారు అంటే అప్పుడు కూడా మొక్కుతారంట. అదే గట్టు పైన అందరూ ఉండి ఒకళ్ళు వెళ్ళి అక్కడ మొక్కుకొని వస్తారంట. అలా అన్ని దేవుళ్ళకి మొక్కేసుకున్నాము. అన్ని వీడియోస్ అయితే తీయలేదండి, కొన్నే వీడియో తీసాము. తర్వాత అయితే ఇది కంసాల వీళ్ళండి.
ఇది కంసాల ఇల్లు అండి. అదే బంగారం చేస్తారు కదా, ఆ కంసాల ఇల్లు. ఇక్కడ ఇంట్లో ఏంటంటే ఇలా పూజ చేసి శతమానం ఇస్తారు. అదే మనము తాళి కడతాం కదా, ఆ శతమానం అయితే వీళ్ళింటి నుంచి తీసుకువెళ్తాం మేము. అలా అని చెప్పేసి వీళ్ళకి బియ్యము, కూరగాయలు, అరటిపళ్ళు, వాళ్ళకి ఎంతో కొంత డబ్బులు తీసుకొచ్చి ఇస్తారంట. అది అమ్మ వాళ్ళ ఇంటి ఆడపిల్ల తీసుకొచ్చి ఇవ్వాలి అంటే నేనే వచ్చి తీసుకొచ్చి ఇచ్చానండి. నాతో పాటు వీళ్ళందరూ కూడా రావాలి అలా అనేసి అందరం వెళ్ళాము. వెళ్ళి బియ్యం అన్నీ ఇచ్చేసాము. అదే వాళ్ళు బంగారం ఇచ్చాం కదా, శతమానం అయితే చేశారు. దానికైతే కుంకుమ, పసుపు, అక్షంతలు వేసి పూజ చేశారు. పూజ చేసి మాకు కూడా బొట్టు పెట్టేసి ఆ శతమానం అయితే ఇచ్చేశారు. మేము తీసుకెళ్ళేవన్నీ వాళ్ళు పళ్ళెంలో వేసుకున్నారు. బియ్యము, కూరగాయలు, అరటిపళ్ళు, దక్షిణ అన్నీ వాళ్ళ పళ్ళెంలో వేసుకొని మా పళ్ళెంలో అదే శతమానం చేయించాం కదా, ఆ శతమానం పెట్టేసి కుంకుమ, పసుపు, అక్షంతాలతో బాగా పూజ చేసి అందరికీ వెళ్ళే వాళ్ళందరికీ కుంకుమ బొట్టు పెట్టేసి ఆ శతమానం అయితే ఇస్తారు. ఆ శతమానం అనేది ఎవరికి కనిపించకుండా తీసుకువెళ్ళాలంట. నా కొంగు కప్పేసుకొని తీసుకువెళ్ళమని చెప్పారు. నా తలపైన పెట్టేసి కొంగు కప్పేసి తీసుకువెళ్ళాను. ఇక్కడైతే అందరికీ బొట్లు పెట్టేస్తున్నారు. వీళ్ళందరూ మా ఫ్యామిలీ అండి. తినైతే పేరెంటకము అక్క అవుతుంది, తను వదిన. తిను మా వదిన తెలుసు కదండి మీకు ఆల్రెడీ. నేను ఇక్కడైతే మా చిన్న బాప, మా నాన్న వాళ్ళ చిన్న చెల్లి. ఇటువైపు అయితే అమ్మమ్మ ఉంది, ఇటు అదే కంసాల తను మామయ్య అవుతారు. ఈమె నాకు బాప అవుతుంది, వాళ్ళ వైఫ్ కంసాల మామయ్య వాళ్ళ వైఫ్. అందరికీ బొట్టు పెట్టేసుకొని ఆ మామయ్య కూడా సరదాగా బొట్టు పెట్టింది ఆమె. ఇంకా బొట్టు పెట్టేసిన తర్వాత అందరికీ బొట్టు పెట్టేసి అక్షింతలు కూడా ఇచ్చింది. అక్షింతలు వేస్తాం అందరం. అందరికీ అక్షింతలు ఇచ్చేసారు ఆ బాప అయితే. అందరం కూడా శతమానంకి అయితే అక్షింతలు వేసేసాము. అక్షింతలు వేసేసి ఇంకా వాళ్ళకి వెళ్ళిపోతామని చెప్పేసి మేము అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయాము. అందరం అక్షింతలు వేసేసి అక్షింతలు వేయడమేనంట పూజ. నేను ఫస్ట్ టైం అండి ఇలా శతమానంకి వెళ్ళడం, ఇలాంటివన్నీ చూడడం ఫస్ట్ టైమే. మా అన్నయ్య పెళ్ళిలోనే చూశాను. ఇంతవరకు నేను ఎవరి పెళ్ళిలో చూడలేదు. మా మరిది ఇంకెవరి పెళ్ళికి నేను స్టార్టింగ్ వెళ్ళలేదు. ఇదే ఇది మా అన్నయ్య పెళ్ళి కనుక అన్నీ నేను దగ్గరుండి చేశాను కనుక నాకు అన్నీ చూశాను. కొన్ని కొన్ని మర్చిపోయాను కూడా, ఇలా చూసి చెప్తున్నాను. ఇంకా శతమానం అయితే ఇచ్చారు చూడండి. ఇక్కడైతే కొంగు మొత్తం ప్లేట్ ఉంది కదా, ప్లేట్ మొత్తం కొంగు కప్పేశారు. అసలు శతమానం కనిపించకూడదంట ఇంటికి వెళ్ళి అంతవరకు. ఇంటికి వెళ్ళి దేవుడి మూల పెట్టేయాలి. పెట్టేసి కాసేపు దేవుడి మూల ఉంచేసి అది బీరువాలో పెట్టేయాలి. పెళ్లి రోజు తీసి మళ్ళీ కళ్యాణ మండపం తీసుకెళ్ళిపోవాలంటే అంతవరకు చూపించకూడదు ఎవరికి. పందిరాటి వీడియో అయితే ఇదేనండి. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.